ఎవరినో నరికేసావా కల్లో గొడవలకి వెళ్ళనని మీ అన్నయ్యకి మాట ఇచ్చి నరికేసావా ఆయనకి ఇచ్చిన మాట ఏంటి ఆయనకి నువ్వు ఇచ్చిన విలువ ఏంటి కలకు కూడా మాటలు విలువలా ఇదే ఇలా పగిలిందంటే వామ్మో వాడికి పగులుంటుందో కల్లో అని చెప్పాడుగా కల్లో అయినా క్రైమ్ క్రైమే హలో ఈ క్రైమ్ జరగాలని కొబ్బరికాయ కొట్టి మరీ మొక్కుకుంది మీరే అబ్బో

Hi my name is Sharanya um nan pinky dad doctor mom housewife me opposite house top oh actually today is my birthday oh, oh happy, happy birthday. birthday happy birthday ha huh, thank you publa plan is but uh, drunk and dry problem ani club house ki shift evening party na dance performance um it's a little modern మీ ఏంట నువ్వు కూడా వచ్చి బోన్ చేయమా తిని వెళ్ళిపోకుండా డాన్స్ ఫ్లోర్ దగ్గర కాస్త క్లాప్స్ కొట్టి విజుల్స్ వేసి ఎంకరేజ్ చేయమా మాకు

నువ్వు కుక్కు కాదు జనాన్ని ఊపేసే అని తనకి తెలియాలి ఆయన మనకు గోల పనులు ఉన్నాయి పైగా నేను అంటగొర్ చేయ నువ్వు క్లాప్స్ కొట్టడం కాదు దాంతో కొట్టించాలి క్లాప్స్ నువ్వు విజిల్ చేయడం కాదు జనాని చదు విజిల్స్ ఐంచాలి నువ్వు అంతే అంటారా అంతే అలర్ట్ అలర్ట్ సీఎం గన్ వాయిస్ స్టార్టెడ్ అలర్ట్ అలర్ట్ సర్ లైన్ ఇస్ క్లియర్ ఏమైందిరా బాబా నేను ఇంట్లోనే ఉంటా చదువుకోను రేయ్ కాయగ్ కోడానికి ఇద్దరు ఉన్నాను కదా కదా

ప్రేటా విదే త్యి సిరా నిరా న్యాలా క్ ంాల్యాం చూరా న్యాలా సిదే సిం నిలా సిండాఇ న్యాం ఉకు ప్యాలాం క్యాం అరశి ఔరా వి సిదేటి స ఎలక్షన్ ఆఫీసర్ గురించి తెలిసిన మాక్సిమం ఇన్ఫర్మేషన్ సార్ అన్ని అపాయింట్మెంట్స్ క్యాన్సిల్ చేయండి వన్ అవర్ వరకు డిస్టర్బ్ చేయద్దు విశాఖపట్నం ఈ ప్రశాంతనగరం బాయ్ ఎలక్షన్స్ తో ఒక్కసారిగా వేడెక్కింది తమ పాలనకి మెమోరాండం గా అధికార పార్టీ తమ పవర్కి మెమోరాండం గా ప్రతిపక్ష పార్టీలు ఒకదానికొటి ఢీకొనడానికి తమ సర్వశక్తులు మోహరించాయి నమస్కారంండి అందరూ భావనరు కదా ఇంతనే మన పార్టీ అభ్యర్థి మీరందరూ కలిసి ఇతన్ని గెలిపించాలి మనకు వీడే నా బామర్తి మీ అభ్యర్థి వీడే గెలవాలి అర్థమైందా దిమ్మ నియమించింది ఇప్పటికే కాశ్మీర్ ఛత్తీస్గఢ్ నాగాలాండ్ లాంటి సమస్యాత్మక ప్రాంతాల్లో పీస్ఫుల్ గా ఎలక్షన్స్ జరిపించి ప్రెసిడెంట్ అవార్డు అందుకున్న ఈ డైనమిక్ ఆఫీసర్ ఈ విశాఖపట్నం అతనే కావడం ఈ రెండు పార్టీలకి కంటి మీద కొనుకు లేకుండా చేస్తుంది ఛత్తీస్గఢ్ బార్డర్ నుంచి గా ఒక కంటైనర్ లా వస్తుంది సార్ మన జోన్లోకి రాగానే ఓకే సార్ మా పెద్ద ఆయన ఎప్పుడు ఒక మాట అంటుండేవాడు కొత్త ఊర్లో అడుగు పెట్టినప్పుడు చేతిలో కట్టైనా ఉండాలి నోట్ల కట్టైనా ఉండాలి అని రెండూ తెచ్చాం ఏది కావాలో మీరే డిసైడ్ చేసుకోండి మన కంటైనర్ పట్టుకున్నారు సార్